స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ఏడవ వారంలో ఆడియన్స్ అన్నదే విధంగా రమ్య మోక్ష ఎలిమినేషన్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చేయడం కూడా జరిగింది. ఎంతో నెగిటివిటీతో ఎంట్రీ అయిన రమ్య మోక్ష హౌస్లో తనుజని టార్గెట్ చేస్తూ ఇక నోటుకొచ్చిందలా మాట్లాడుతూ తనని ఎలాగైనా సరే బయటకు పంపించేయాలి అనేసి చాలా ట్రై చేసింది రమ్య మోక్ష. అయితే ఫైనల్గా అయితే ఆడియన్స్లో ఎక్కువగా నెగిటివ్ వచ్చి ఫైనల్గా అయితే రమ్య మోక్ష అయితే ఈ వారం ఎలిమినేషన్ అయ్యిందని చెప్పాలి. ఇంకా బిగ్ బాస్ బజ్జి ఇంటర్వ్యూలో ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ పాల్గొంటారు. ఇంకా అదే విధంగా అయితే ఇంక రమ్య కూడా ఇంక ఈ బజ్ ఇంటర్వ్యూలో శివాజీ గారు అయితే ప్రశ్నల వర్షం కురిపించారు రమ్య మోక్షపై. ఏంటి రమ్య, బిగ్ బాస్ హౌస్కి ఎందుకు కేవలం తనుజని టార్గెట్ చేసావు? ఇంకా హౌస్లో గేమ్ ఆడడానికి వచ్చావా, అలాగే టార్గెట్ చేయడానికి వచ్చావా, లేకపోతే నువ్వు డెమాన్తో బాండ్స్ పెట్టుకోవడానికి వచ్చావా? నువ్వు డెమాన్తో చేస్తున్న పని ఏంటి? నువ్వు గేమ్ ఆడడానికి ఎక్కడ కూడా నీ గేమ్ ఆడలేదు. నువ్వు తనుజని టార్గెట్ చేసి తనుజ పైన ఫోకస్ చేసావు, మరి నీ మీద నువ్వు ఫోకస్ చేయలేదా అంటూ ఇంకా బజ్ ఇంటర్లో అయితే దుమ్ము దులిపేశారు శివాజీ గారు అయితే రమ్య మోక్ష. ఈరోజు నువ్వు ఇక్కడ ఉన్నావంటే నువ్వు చేసిన ప్రవర్తన వల్ల ఆడియన్స్కి నీ ప్రవర్తన ఏం మాత్రం కూడా నచ్చలేదు, అందుకే ఈరోజు నా ఎదురుగా కూర్చున్నావు అంటూ శివాజీ గారు అయితే దుమ్ము దులిపేశారు ప్రశ్నల వర్షంతో రమ్య మోక్షకి. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.